కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. sree ramayanam రాక్షసమాయ. మన శత్రువు వానర భల్లూక సేనతో యుద్ధానికి సర్వసన్నద్ధంగా ఉన్నాడు. మీరు సంధి కుదుర్చుకుంటే సరే, లేదంటే యుద్ధ వ్యూహాన్ని వెంటనే సిద్ధం చేయాలి అన్నారు శకసారణులు తమ రాజుతో. ఆ మాటలకు రావణుడు ఒక్కసారి హూంకరించాడు. జానకిని అప్పగించే ప్రసక్తి లేదు. ఆ నరవానరులకు భయపడే సమస్యే లేదు. మీరిక వెళ్ళవచ్చు అన్నాడు వికటాట్టహాసం చేస్తూ. రావణుడు గంభీరవదనం తాల్చి వేగంగా మేడ దిగి సభామందిరంలో అడుగుపెట్టాడు. మంత్రివర్గం, అనుచరగణం కైమోడ్చి నిలబడి ఉన్నారు. మాయాతంత్రజ్ఞుడైన విద్యుజ్జిహ్వుని రప్పించాడు. లిప్తపాటులో ఆజ్ఞ కోసం లంకేశ్వరుని సమక్షంలో నిలిచాడు తాంత్రికుడు. విద్యుజ్జిహ్వ, నువ్వొక చిన్న మాయాజాలం చేయాలి. రాముని శిరస్సు, వాడి ధనుర్బాణాలు సృష్టించాలి అన్నాడు. విద్యుజ్జిహ్వుడు రాజాజ్ఞను శిరసావహించి తన మంత్రతంత్ర విద్యలను ప్రదర్శించాడు. వాడి చేతుల్లోకి ఖండిత శిరస్సు, ధనుర్బాణాలు వచ్చాయి. వాటిని చూడగానే రావణుని ముఖం విప్పారింది. విద్యుజ్జిహ్వుని అభినందించి మెడలోంచి ఒక సువర్ణహారాన్ని తీసి అతనికి అలంకరించాడు. రామ శిరస్సును, ధనుర్బాణాలను చెరొక చేత పట్టుకుని వేగంగా అశోకవనం వైపు నడిచాడు లంకేశ్వరుడు. కొలువుకూటం మొత్తం రావణుని వ్యూహాన్ని నిరుత్తరులై వీక్షిస్తున్నది. అశోకవనంలో సీత క్షణాలు లెక్కిస్తోంది. రామసేన కదలికలు ఎప్పటికప్పుడు ఆమెకు తెలుస్తూనే ఉన్నాయి. పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ అట్టహాసంగా వస్తున్న రావణుని చూసి జానకి గజగజలాడింది. చేతిలో ఉన్న రాముని శిరస్సుని ఊపుతూ, జానకి చూశావా, ఇది నీ మగని శిరస్సు. రాముడు లంకలో సాంతం అడుగుపెట్టకముందే మా ప్రహస్తుడు సర్వవానర సేనను సంహరించాడు. సుఖనిద్రలో ఉన్న నీ భర్త శిరస్సును ఖండించి తెచ్చాడు. ఇవిగో ధనుర్బాణాలు. నా సోదరుడు విభీషణుడు నా శత్రువర్గంలో చేరాడు కదా, వాడు శరణు కోరితే క్షమించి వదిలేశారు. పాపం లక్ష్మణుడు మిగిలిన వానరముఖ అడవుల పాలయ్యారు. మహావీరుడినని అహంకరించిన హనుమంతుడు చెక్కిళ్లు జారి జీవచ్ఛవంలా పడి ఉన్నాడు. అంగదుడు నెత్తురు కక్కుతూ క్షణాలు లెక్కబెడుతున్నాడు. సుగ్రీవుని గ్రీవం కందకంలో ఉంది అంటూ రాముని శిరస్సుని ఆమె ముందుకు విసిరాడు. అప్పటి వరకు అయోమయ స్థితిలో ఉన్న జానకీమాత ఒక్కసారిగా బావురుమంటూ మూర్ఛిల్లింది. ఆమె చుట్టూ రాక్షసగణం మౌనంగా నిలబడి ఉన్నది. జానకి జరిగిన ఘోరానికి పరిపరి విధాల పరితపించి, రావణ, నన్ను కూడా నీ కరవాలానికి బలిచేసి నాకు విముక్తి కలిగించమంటూ వేడుకొన్నది. ఆ మాటలకు రావణుడు కొండశిఖరం విరుచుకుపడినట్టు ఫెళఫెళా నవ్వాడు. రావణుడు రాక్షసత్వం తగ్గించి అనునయంగా మాట్లాడడం మొదలుపెట్టాడు.
ఎట్లాగైనా సీత మనస్సు మార్చి తన దానిని చేసుకోవాలని తహతహలాడుతుండగా పరిచారకుడు వచ్చి సేనాపతి ప్రహస్తుల వారు మంత్రివర్యులు తమకై వేచి ఉన్నారు అని విన్నవించాడు. ఆ మాటతో రావణుడు ఉలికిపాటుతో వెనుదిరిగాడు. కర్తవ్యం గుర్తుకు వచ్చినట్టు పరుగు వంటి నడకతో అశోకవనం నుంచి కదిలాడు. జానకికి అంతా శూన్యంగా గోచరించింది. రాముడు లేడు. తన కారణంగా లక్ష్మణుడు అడవిపాలయ్యాడు. ఎందరో భల్లూక వానర వీరులు నశించారు. గతించిన విశేషాలన్నీ ఆమెని ముసురుకున్నాయి. ఆమె కళ్ళు వర్షిస్తున్నాయి. రావణుడు అవతలకు వెళ్ళగానే రాముని శిరస్సు ధనుర్బాణాలు మాయమైనాయి. అది గమనించిన అక్కడి రాక్షస వనిత సరమ సీతను ఓదార్చింది. ఎందుకమ్మా అంతగా శోకిస్తావు? చూశావు కదా మా ప్రభువు ఎంత హడావిడిగా సభాభవనానికి వెళ్ళిపోయాడో. ఆయన వెళ్ళగానే నీ భర్త శిరస్సు కూడా మాయమైంది. ఇదంతా రాక్షసమాయ. నా మాట నమ్ము. అవతల యుద్ధ ప్రయత్నాలు సాగుతున్నాయి. నిజంగా రావణుడు చెప్పినట్టే జరిగి ఉంటే ఇంత తొందరగా ఇక్కడి నుంచి వెళ్తాడా? నా మాట నమ్ము. నువ్వు ధైర్యంగా ఉండు. నిజానిజాలు నీకే తెలుస్తాయి అంటూ ధైర్యం నూరిపోసింది. సరమ ఇంకా అనేక విధాలా ధైర్యం చెప్పింది. శోకించకు జానకి, నీ భర్త గురించి మేమంతా ఎంతో గొప్పగా విన్నాము. ధర్మపరుడని, సత్యవ్రత పరాయణుడని, పరాక్రమవంతుడని మా రాక్షసగణాలు చెప్పుకోగా విన్నాను. జనస్థానంలో చావు తప్పి బయటపడిన కొందరు రాక్షస వీరులు రాముని గురించి కథలు కథలుగా చెబుతుంటారు. నీ భర్తను సంహరించడం ఎవరివల్ల సాధ్యమయ్యే పని కాదు. ఆయన వెన్నంటి లక్ష్మణుడు ఉన్నాడు. వానరసేన వారి బలం తక్కువది కాదు. ఒక్క వానరుడు నీ ఆనవాలు కోసం ఇక్కడకు వచ్చినప్పుడు మా వాళ్లు అతన్ని ఎదుర్కోలేకపోయారు. లంకను దహించి నిర్భయంగా వెళ్లిపోయాడు అని సరమ అంటూ ఉండగానే రావణ కోటబురుజుపైనుంచి రణభేరీనాదం వినిపించింది. అదిగో విన్నావా, మా రాజు యుద్ధభేరీ వేస్తున్నాడు. రాముడు నిహతుడైతే ఇంకా యుద్ధం ఏముంటుంది? అందరూ చెట్టుకొకరు పుట్టకొకరు అయినారని మాయమాటలు చెప్పి నిన్ను బెదిరించాడు. రాక్షసమాయలో ఆఖరి ప్రయత్నంగా నిన్ను మరొకసారి వంచించాలని మా రాజు ప్రయత్నించాడు. యుద్ధంలో ఈ లంకా లంకేశ్వరుడు బూడిద కావడం ఖాయం. నీకు సుఖశాంతులు లభించే ఘడియలు దగ్గరకు వచ్చాయమ్మా. నేను గగనమార్గాన రాముని వద్దకు వెళ్లి నీ క్షేమ సమాచారాలు చెప్పి వస్తాను అని బయలుదేరడానికి ఉద్యుక్తురాలైనది. సీత మనసు కుదుటపడింది. సరమా, నువ్విప్పుడు రామభద్రుని వద్దకు వెళ్లడం కంటే రావణుని యుద్ధ ప్రయత్నాలు ఎలా సాగుతున్నాయో వారి వ్యూహాలేమిటో తెలుసుకుని రావడం మంచిది అని సలహా ఇచ్చింది.
జానకీమాత ఆత్మవిశ్వాసానికి ఆ రాక్షస వనిత నివ్వెరపోయింది. సీతాదేవి మాట ప్రకారం సరమ హుటాహుటిని రాజమందిరానికి వెళ్ళింది. స్వజనంతో తిరిగి అక్కడి వివరాలన్నీ తెలుసుకుని అశోకవనంలో అడుగుపెట్టింది. చూసినవి విన్నవి పూసగుచ్చినట్టు సరమ వివరించింది. అమ్మా, మా మహారాజు పూర్తిగా యుద్ధ సన్నాహంలో మునిగి ఉన్నారు. ఆయన తల్లి ఈ వంశనాశన పనులు వద్దునాయనా అని చెబుతున్నది. నిన్ను నీ భర్తకు అప్పగించి ఈ విపత్తు నుండి బయటపడమని తల్లిగా హితవు పలుకుతోంది. వృద్ధులైన మంత్రులు, శ్రేయోభిలాషులు కూడా పలు పలు విధాల రావణునికి హితబోధ చేస్తున్నారు. ఆయన ఎవరి మాట వినే స్థితిలో లేడు అన్నది. మరోవైపు యుద్ధభేరీలు మోగుతున్నాయి. అల్లంత దూరంలో విడిది దిగిన వానర భల్లూక సేనలు సింహగర్జనలు చేస్తున్నాయి. అవి లంకలో ప్రతిధ్వనిస్తున్నాయి. రాక్షస వీరులు పైకి కనబడకుండా లోలోన కలవరపడుతున్నారు. రావణుడు మాత్రం అహంకరిస్తున్నాడు. యోధాను యోధులు తన పక్షాన ఉన్నారని రాముని జయించడం ఒక క్రీడగా భావిస్తున్నాడు. లంకేశ్వరుని ప్రగల్భాలు రావణుని మాతామహుడు మాల్యవంతుడు విన్నాడు. ఆయన జ్ఞాని. అందుకే మనుమని చేరవెలిచి, నాయనా, విద్య వల్ల సంక్రమించిన వినయంతో దేశకాల పరిస్థితులను బట్టి ప్రవర్తించాలి. సమయ సందర్భాలెరిగి సంధి విగ్రహాలు నెరపుకుంటూ క్షేమంగా ఉండేవాడే వివేకి. మనకంటే బలవంతులతో వైరం పెంచుకుంటే మనకే అనర్థం. రామచంద్రుని బలపరాక్రమాల గురించి తెలిసాక ఆయన భార్యను ఆయనకు అప్పగించి లంకను కాపాడుకోవడం ఉచితం. నాయనా రావణ, సృష్టి ప్రారంభ సమయంలో ధర్మాధర్మాలను దేవదానవులు ఆశ్రయించారు. తరువాత కృతయుగం ప్రారంభమైంది. అప్పుడే అధర్మాన్ని ధర్మం అంతమొందించింది. త్రేతాయుగంలో ధర్మానికి ముప్పు వాటిల్లింది. దానికి అనేక కారణాలు. ఆ సమయంలో నువ్వు విజయం సాధించావు. మహర్షులను బాధించి, సత్పురుషులను హింసించి యజ్ఞయాగాలను నాశనం చేశావు. వేదవేత్తలను, ధర్మపరాయణులను క్లేశాల పాలు చేశావు. ఆనాడు నువ్వు ధ్వంసం చేసిన యజ్ఞకుండాల నుంచి లేచిన హోమధూపం ఇప్పుడు లంకను కమ్ముకుంటున్నది అని గతాన్ని గుర్తు చేస్తున్నారు తాతగారు. మాల్యవంతుడు. సరమ లంకేశ్వరుని కోట విశేషాలు సీతకు వివరిస్తూ, అమ్మా, మా ప్రభువువారి మాతామహుడు సంధి చేసుకోమని ఎన్నో రకాలుగా నయానా భయానా చెబుతున్నారు. నాయనా, నీకు దైవ దానవ గంధర్వాదుల చేతులలో మరణం లేదని వరం ఉంది. కాని నరవానర భల్లూక జాతుల వల్ల ప్రాణహాని లేదని అభయం లేదు. ఇప్పుడు శత్రుపక్షంలో ఉన్నదంతా వారే. అందుకని మరొక్కసారి ఆలోచించు. అంతేకాదు, ఈ మధ్యకాలంలో మన లంకానగర ప్రాంగణాలలో మనం అర్పిస్తున్న బలులు కుక్కలు తిని వెళ్తున్నాయి. లంకావాసులకు దుస్వప్నాలు వస్తున్నట్టు వార్తలు వినవస్తున్నాయి. తెల్లని కోరలతో కాళీస్వరూపం కలలో కనిపించి భయభ్రాంతులను కావిస్తోంది.
ఎన్నో జరగకూడని విపరీతాలు జరుగుతున్నాయి. గంగిగోవులు గాడిదలను ప్రసవిస్తున్నాయి. ముంగిస ఎలుక పిల్లలను పెడుతున్నది. ఏనుగు కడుపున పిల్లి, పులి కడుపున మేకా పుడుతున్నట్లు వింటున్నాం. ఇవి అరిష్టదాయకాలు. రాజప్రసాదాలలో నిత్యం శుభప్రదంగా కిలకిలారావాలు చేసే చిలుకలు ఇప్పుడు అమంగళంగా వినిపిస్తున్నాయి. నిండుగా గుండు చేయించుకుని నల్లగా వికారరూపుడైన కాలపురుషుడు ప్రతి గడపలోనూ తొంగి చూస్తూ కనిపిస్తున్నాడు. ఇవేవి శుభప్రదాలు కావు అంటూ మనుమనికి బుజ్జగింపుగా చెబుతున్నాడు. సీతామాత, ఆయన ఇంకా ఏమన్నాడో తెలుసా? నాకు ఆ రాముడు సాక్షాత్తు మహావిష్ణువేమో అని, ఆయనే భువికి దిగివచ్చాడని అనిపిస్తోంది. సరమ నోటి వెంట ఈ మాట వినగానే జానకి ముఖం కౌస్తుభమణిలాగా వెలిగింది. నీలాకాశం వైపు చూసి అప్రయత్నంగా కైమోడ్చింది. ఆమె పెదవులు చిరునవ్వు ముద్ర దాల్చాయి. మళ్లీ మామూలు స్థితికి వచ్చి, తరువాత శర్మామాత తర్వాత అని ఆతృతగా అడిగింది. ఏముందమ్మా, ఇవన్నీ చెప్పి సంధి చేసుకోనాయనా అని తాతగారు ఎంత బతిమాలినా మా రాజు వినిపించుకుంటేనా? పైగా పెద్దాయన మీద మండిపడ్డాడు. ప్రభువు కళ్ళు చింతనిప్పులైనాయి. కనుబొమలు ఎగరేస్తూ మీసాలు దువ్వుతూ, మాతామహ మాల్యవంత, తమరు హితోపదేశం నెపంతో మన శత్రువుని తెగ కీర్తిస్తున్నారు. మీ స్తోత్రపాఠాలు ఇక కట్టిపెట్టండి. కన్నతండ్రి అడవులకు తరిమితే రాజ్యం వదిలిన భీరువు, భార్యను కాపాడుకోలేని అశక్తుడు. చివరకు దీనాతిదీనంగా ఆ కోతిముఖ సాయం తీసుకుని యుద్ధానికి వచ్చినవాడా ఘనుడు, పైగా విష్ణువులా తమకు గోచరిస్తున్నాడా అని హాస్యాస్పదంగా నవ్వాడు. పైగా నా కొలువులో నా శత్రువుని అతిగా పొగుడుతున్నారు అంటే మీకు శత్రుప్రేమైనా ఉండి ఉండాలి, లేదా నాపై పరోక్షంగా పగ అయినా ఉండి ఉండాలి అన్నారు. దండకారణ్యం నుంచి ఎన్నో మాయోపాయాలను చతురోపాయాలను ప్రయోగించి సీతను తెచ్చింది కడకు రామునికి అప్పగించుటక? రామ లక్ష్మణ సుగ్రీవులు నా చేతులలో నిహతులవడం ఖాయం. ఇంతగా వారిని కీర్తిస్తున్న మీరే స్వయంగా చూస్తారు మాల్యవంత. ఈ రావణ బ్రహ్మ తలవంచే పని చెయ్యడు, చేశాక తలవంచడు. మీరంతా సముద్రానికి వారధి నిర్మించాడని, దానిని చూసి మహా గొప్ప కార్యసాధకుడని భ్రమించి భయపడుతున్నారు. కాని కొన్ని సమయాలలో అతి సామాన్య మానవుడు సైతం అనుకోకుండా ఘనకార్యాలు సాధిస్తాడు. అంతమాత్రం చేత వాడి గొప్పతనానికి అది గీటురాయి కాజాలదు. అవతల మనిషిని మన ఇంగిత జ్ఞానంతో అంచనా వేయడమే వివేకి లక్షణం. మరోసారి ఘంటాపథంగా చెబుతున్నాను, ఆ నరాధముడు రాముడు వాడి సేన నిశ్శేషంగా నేలకూలడం ఖాయం. ఇది తథ్యం తథ్యం అంటూ పెద్ద పెద్ద అంగలతో మా రాజు సభామందిరం నుంచి అంతఃపురం వైపు నడిచాడు.
సరమ మాటలు విన్న సీత ఒక్కసారి గాఢంగా నిట్టూర్చింది. రామభద్రుని శౌర్య పరాక్రమాలపై నమ్మకం ఒకవైపు, రాక్షసగణంలో సహజసిద్ధంగా ఉండే క్రూర ప్రవృత్తిపై భయం మరోవైపు ఆమె మనసుని కుదిపివేస్తున్నాయి. జానకిలో అంతర్యుద్ధం ప్రారంభమై మనసుని వికలం చేస్తోంది. యుద్ధ వ్యూహం. అవతలవైపు రాముడు తన విడిదిలో సమాలోచనలు సాగిస్తున్నాడు. లక్ష్మణ, సుగ్రీవ, హనుమంత, అంగదాది సహచరులతో తీవ్రంగా చర్చ సాగుతోంది. అనుభవశాలి భల్లూక నాయకుడు జాంబవంతుడు తనకు తోచిన వ్యూహాలు వివరిస్తున్నాడు. అంతకుముందే లంకకు వెళ్లిన విభీషణుని అనుచరులు అక్కడి సమాచారంతో తిరిగి వచ్చారు. వారు లంక విశేషాలను వివరించడం మొదలుపెట్టారు. అవసరమైన చోట విభీషణుడు వివరణిస్తున్నాడు. రామచంద్ర, లంకానగర ఉత్తరద్వారాన్ని ప్రహస్తుడు కాస్తున్నాడు. పశ్చిమ దిశ మేఘనాథుడి రక్షణలో ఉంది. దక్షిణద్వారానికి మహాపార్శ్వ మహోదరులు దన్నుగా ఉన్నారు. ఇక ఈ లంకేశ్వరుడు ఉత్తరద్వారాన్ని కనిపెడుతున్నాడు. అత్యంత బలసంపన్నుడైన విరూపాక్షుడు లంకానగర గర్భరక్షకునిగా నియమితుడైనాడు. సేనాబలం కావలసినంత ఉంది. కోట్ల సంఖ్యలో అసురసేన మోహరించి ఉంది. వారిలో ఎవరికీ ప్రాణభీతి లేదు. దేవదానవ యక్షగణాలను గతంలో వీరు ఎదిరించిన వారే. వారిని సామాన్యులుగా పరిగణించలేము. వారందరినీ మట్టి కరిపించాలంటే మన వ్యూహరచన పటిష్టంగా ఉండాలి అంటూ చారులు తమ అభిప్రాయం చెప్పారు. వారు చెప్పిన వాటిని మరింత వివరంగా ఆయా ప్రదేశాల నమూనాలను గీతలో గీసి కళ్లకు కట్టినట్టు విడమరిచి చెప్పాడు విభీషణుడు. ప్రముఖులందరికీ లంకానగరం స్వయంగా చూసినట్లయింది. రాముడు 2 క్షణాలు ఆలోచనలో మౌనం దాల్చాడు. అంతా నిశ్శబ్దం ఆవరించింది. సముద్రపు అలల ఘోష మాత్రం వినిపిస్తోంది. వానర భల్లూక వీరులను విభీషణ్ణి ఒకసారి చూసి రాముడు వ్యూహ వివరణ ప్రారంభించాడు. మహావీరులారా, లంకానగర పూర్వద్వారాన్ని మన నీలుడు వశపరుచుకోవాలి. ప్రహస్తునికి గుణపాఠం చెప్పగల సమర్థుడు నీలుడే అనగానే వీరులంతా కరతాళ ధ్వనులతో తమ ఆమోదాన్ని, శుభాకాంక్షలను తెలిపారు. నీలుడు తలవంచి నమస్కరిస్తూ ఆ బాధ్యత స్వీకరించాడు. అంగద, మహోదర మహాపార్శ్వులను చూసుకునే పూచి నీది. పశ్చిమద్వార భేదనం హనుమంతుని బాధ్యత అని రాముడు అనగానే దానిని ఒక వరంగా భావించాడు మారుతి. వినయంగా తలవంచాడు. రావణుడు నావంతు, నాతో లక్ష్మణుడు ఉంటాడు. సర్వవానర భల్లూక సేనలను నడిపిస్తూ కీలకమైన నాభిస్థానంలో సుగ్రీవ జాంబవంతులు ఉంటారు. లంకాధిపతిగా అభిషిక్తుడై మనకు అండగా ఉన్న విభీషణుడు వారికి సహకరిస్తాడు. వానరులు వానర రూపంలో యుద్ధం చేయాలి. నేను నా సోదరుడు మానవ వీరులుగా పరాక్రమిస్తామంటూ యుద్ధ వ్యూహాన్ని వివరించాడు రాముడు.
తరువాత లక్ష్మణ, సుగ్రీవ, విభీషణులతో వేరుగా మాట్లాడుతూ రాముడు, మిత్రులారా, సంధ్యా సమయంలో సువేలాద్రి శిఖరంపైకి ఎక్కి లంకానగరాన్ని ఒకసారి విపులంగా చూడాలి. అసుర చక్రవర్తి రావణుడు పరదారాపహరణంతో నాశనాన్ని రెండు చేతులతో ఆహ్వానించుకుంటున్నాడు. ఒక్కడు చేసిన పాపం ఎందరికో కీడు తెచ్చిపెడుతోంది. ఈ విధంగా రావణ్ణి దుష్కృత్యాన్ని, ఫలితాలను తలుచుకుంటూ సువేల పర్వతం వైపు అడుగులు వేశాడు రామచంద్రుడు. ఆయన వెంట లక్ష్మణుడు, ఇతర వీరులు కదిలారు. సాధారణ వీరులు అక్కడే ఉన్నారు. లక్ష్మణ, సుగ్రీవ, అంగద, హనుమత్ సమేతులై పర్వతం అధిరోహించాడు రాముడు. అప్పుడే సూర్యుడు పడమటి వైపుకి జారుకుంటున్నాడు. కొండశిఖరంపై నిలబడి లంకను చూశాడు రాముడు. లంకానగర ప్రాకారం నల్లగా కనిపించింది. దానికి సమాంతరంగా మరొక ప్రాకారం ఉంది. అది రాక్షససేన. ప్రాకారం మధ్య త్రికూటగిరి. ఆ గిరిశిఖరంపై సాయంత్రపు సూర్యకిరణాలతో మెరిసిపోతూ రావణుని రాజప్రాసాదం మహోన్నతంగా కనిపిస్తోంది. కొంతసేపు రామభద్రుడు అక్కడే నిలబడి సాయం వెలుగులో లంకానగర శోభను పరికించాడు. ఎన్ని వైభవాలున్నా మనసు పెడత్రోవ పట్టినప్పుడు నాశనం తప్పదు కదా అనుకున్నాడు మనసులో. రామునితో వచ్చిన వానరవీరులు మాత్రం లంకని చూడగానే వీరావేశంతో సింహగర్జనలు చేశారు. ప్రొద్దు కుంకింది. రాముడు విడిదికి వెనుతిరిగాడు. మిగతా భాగం రేపు విందాం. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.